Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా టైం ఎంత అయిందో, పది అవుతుంది. పది అవుతుంది కాదు, అయిపోయింది ఆల్రెడీ ఫైవ్ దా పది దాటిపోయింది. ఇప్పుడు లేచా అనమాట. ఇంక ఇంటికి వస్తే తెలుసు కదండి ఏ రేంజ్లో ఉంటామో ఎలా చేస్తామో. ఇప్పుడే లేచా. వచ్చేసరికి అందరూ లేచిపోయి ఉన్నారు. అంటే నేను పైన పడుకున్నా కదా బాబాయ్ రూమ్లో, కిందకు వచ్చేసరికి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. చూపిస్తానండి మీకు ఎవరేం చేస్తున్నారు. చెల్లి ఏమో స్నానానికి వెళ్ళిపోయింది, ఎందుకంటే చెల్లి వర్కింగ్ కదా, తనకి కాల్ స్టార్ట్ అయిపోద్ది. Hello master, good morning master.
Good morning, good morning.
ఇదిగోండి మా నాన్న ఇడ్లీలు పెడుతున్నారు. అదిగోండి
మనవాళ్ళకే.
ఇడ్లీలు ఇడ్లీలు టిఫిన్ కోసం ఈరోజు ఇడ్లీలు పెడుతున్నారు నాన్న.
Defect in Jira. It's uh, dub, uh, two double five zero, sir. I have mentioned in the mail also. Today uh, we have re- uh, received the uh, Spring fifteen mail, sir. We have to, there are uh, three user stories. Like one is uh, buyer I G R F Q and another one is a direct selling.
చూసారు కదా, చెల్లేమో కాల్లో ఉంది. అండ్ ఇదిగోండి ఈ అయ్యగారేమో ఇప్పుడే లేచి వాటర్ తాగుతున్నాడు. మా అమ్మ ఏం చేస్తుందో తెలుసా అండి, టిఫిన్ పెట్టేస్తావా?
నాన్న టిఫిన్ పెట్టేస్తుందా?
ఇదిగోండి మా అమ్మ చూడండి, ఇది చూడండి.
నేను ఇప్పుడే లేచాను, నీళ్ళు తాగుతున్నా.
ఇడ్లీ తిని తాగుదూ కానీ లేదా పిల్లలకి పిల్లలకి తినిపించడానికి.
ఏంటి ఇన్ని పెట్టు కూర్చున్నావు, అన్నీ నువ్వే తినేస్తావా?
దా నాన్న వచ్చేయి నాన్న, లేట్ అయిపోయింది టిఫిన్కి.
ఈడేమో ఇప్పుడే లేచి నీళ్ళు తాగుతున్నాడు. మా అమ్మ ఏమో వచ్చే టిఫిన్ పెట్టేస్తా టిఫిన్ పెట్టేస్తా అని చెప్పి టిఫిన్ పెట్టేస్తుంది వాడికి. ఇంకో అయ్యగారు ఇంకా బాత్రూంలోనే ఉన్నారు, లేచి బ్రష్ చేసుకుంటున్నాడు.
ఆ మొక్క ఓకేనా? అంత సైజు.
బాబాయ్ మళ్ళీ సైజు ఆప్షన్లు కూడా, ఈ మొక్క పెట్టి ఆ మొక్క సైజు ఓకేనా అంట. ఇదిగోండి అన్ని ఇడ్లీలు పెట్టుకుని ఇలా కూర్చుంది ఒకటే ప్లేట్లు. మా అమ్మ చూడండి, నాన్న ములక్కాయలు తెచ్చారా, రొయ్యలు కూడా తెచ్చేసారా?
ములక్కాళ్ళు రొయ్యలు, రొయ్యలు ములక్కాళ్ళ కోడిగుడ్లు ఇగురు పెట్టేస్తా. ఇదిగో జ్యూస్ కోసం తీసాను.
Oh oh my god, oh my god, wow,
ఇదిగో ఫ్రూట్స్ చూడు. ఈ ఫ్రూట్స్ తినమంటే తింటలేదు, జ్యూసులు చేసి ఇచ్చేస్తాను.
ఇన్ని ఫ్రూట్స్ తింటాం తింటాం.
ఈ రెండు కాయలు ఒక కాయ కోసేసా.
కర్బూజా జ్యూస్ చేస్తున్నావా?
పిల్లలు ఇడ్లీ తినేశారు, తినండి.
ఓకే తింటాం.
రొయ్యలు తెచ్చారుగా, ఇదిగో రొయ్యలు దాన్ని కడిగించేసేసి
ఏది రొయ్యలు పొయ్యి మీద పెట్టేసావా? ఓకే ఇదిగోండి రొయ్యలు పొయ్యి మీద పెట్టేసింది ఆల్రెడీ.
లక్ష్మితో కడిగించేసా.
ఇందులో ఇడ్లీలు వండేసింది ఆల్రెడీ. చాలా చాలా జరిగి.
అయిపోయినాయి.
వారం వచ్చేసరికి ఇవన్నీ రెడీగా ఉంచామనుకో, కొద్దిగా నాకు అవన్నీ కట్ చేసి ఇస్తే కూర.
కూరేసేస్తావా? అది మేము లేచి వచ్చే లోపల ఈయన చేసింది, టిఫిన్ చేసింది, కో రొయ్యలు మగబెట్టేస్తుంది. అండ్ ఇక్కడ కర్బూజా జ్యూస్ చేస్తుంది.
చాలామందికి తెలుసులే కర్బూజా జ్యూస్. మళ్ళీ ఒకసారి చూపించి పాల ప్యాకెట్ ఒకటి ఇవ్వు, అందులో ఫ్రిడ్జ్లో స్లిమ్ మిల్క్ స్లిమ్ మిల్క్ ఇచ్చి
చూపిద్దాం. ఫ్రిడ్జ్ మే హే. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చూసారు కదా డప్పలు, ఈ డప్పల్లోంచి మొత్తం ఇలా తీసేసి దానిలో కొద్దిగా హార్లిక్స్ వేస్తుంది.
ఆ డప్పల్లోంచి తీసేస్తా స్పూన్ తోటి.
బనానా, సపోటా, మస్క్ మెలన్ వీటన్నిటికీ హార్లిక్స్ వేస్తే అదే చక్కెరకేళీలు ఇవి.
చక్కెరకేళి చక్కెరకేళి
వీటన్నిటికీ ఒక హార్లిక్స్ ప్యాకెట్ వేస్తే కొంచెం ఐస్ క్రీమ్ వేసిన ఫ్లేవర్ వస్తుంది అనమాట.
నువ్వే ఏంటి వేస్తావు? మెయిడ్ మిల్క్ మెయిడ్ టేస్ట్ వస్తుంది ఇది వేస్తే.
మిల్క్ మేడా అందుకని కొద్దిగా అది కూడా యాడ్ చేస్తాం. విడిగా పాలల్లో ఏమీ వేసుకోము కానీ ఇలా జ్యూసుల్లో వేసుకోవడానికి ఐదు రూపాయల ప్యాకెట్లకి అప్పటికప్పుడు తెచ్చుకుంటాం అనమాట కావాలని.
పాల ప్యాకెట్
ఓకే, మిల్క్ ఇవ్వాలా?
ఓకే.
ఇస్తా ఉండు. ఇదిగోండి ఇందులోకేమో స్లిమ్ మిల్క్ వేసేస్తుంది, అంటే ఫ్యాట్ ఫ్రీ మిల్క్ ఉంటాయి కదా, కాసేపు అన్నీ ఉండవు కదా, ఆ మిల్క్ యాడ్ చేసేసి డ్రర్ర అని తిప్పేస్తుంది.
ఇది కాసి ముందు కొంచెం వేసి తిప్పేస్తా,
ఓకే,
తర్వాత ఇంకోటి వేస్తా. ఏంటి ఇప్పుడు నువ్వు పర్మిషన్ ఇవ్వాలా? ఓకే అంటే
అవును, నేను ఓకే అన్నాకే నువ్వు వేయాలి.
సరే వేయండి. ఇప్పుడు
వేసేయండి వేసేయండి.
ఇంకేమన్నా చెయ్యాలండి?
ఏం లేదండి, మమ్మీ ఇలా గట్టి మీదే పెట్టేసుకుంటుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్ సపక్ అంతే.
మేము ఎక్కువ జ్యూసుల మీదే బతుకుతాం.
ఎక్కువ జ్యూస్లు షేక్లు ఇవే తాగుతారు కాబట్టి ఆ న్యూట్రీ బ్లెండర్ గట్టు మీదే ఉంచేసుకుంటుంది. ఇదిగోండి ఫస్ట్ ఇలా మెత్తగా అంతా బ్లెండ్ చేసేసింది. ఇంకే ఒక్క ఏమి ముక్కలు కూడా ఉండవు, మొత్తం అంతా.
షుగర్ వేయలేదు మరి అస్సలు, కొంచెం అయినా టేస్ట్ ఉండదే,
షుగర్ ఏమొద్దు వద్దు వద్దు. ఫ్రూట్ జ్యూసెస్లో షుగర్ వేసుకోకండి. కావాలంటే బనానా వేసుకుందాం తీయదనం కోసం, లేదా డేట్స్ యాడ్ చేసుకుందాం తప్ప షుగర్ మాత్రం వేసుకోవద్దు.
పిల్లలు తాగేస్తారు కదా.
పిల్లలు ఎలా అయినా తాగేస్తారు, అందులో ఏమన్నా ఏం లేకపోయినా తాగేస్తారు వాళ్ళు. ఎలా ఉంది? తీయగా ఉంది కదా, ఆల్రెడీ మస్క్ మెలన్ తీయగా ఉంది, అందులో కొంచెం హార్లిక్స్ కూడా వేసాం కాబట్టి తీయగానే ఉంటుంది.
బాగుంది, తాగే స్వీట్గానే ఉంది.
అందరం ఇంకా మస్క్ మెలన్ జ్యూస్ తాగేసాము. అండ్ నాన్నకి ఈరోజు బయట ఉన్నాయన్నమాట భోజనాలు. సో అందుకని వద్దులే రొయ్యలు ములక్కాడ వండుతా అంది, కానీ వద్దు ఈరోజు ఏదైనా వెజ్ వండేసుకుందాం, నాన్న కూడా ఉన్నప్పుడు చేసుకుందాము అని చెప్పి మళ్ళీ వెజ్కి వచ్చేసాము. ఇక డాడీ వచ్చారు, టాయ్ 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 నాన్న వచ్చారు. ఏం తెచ్చారు?
పెరుగు తెమ్మని చెప్పు.
ఏ అగ్గ ముంజికాయలు.
ఏ ఏమండి లోనకి రాకండి, పెరుగు డబ్బా తెండి,
నేను ఫంక్షన్కి వెళ్ళొచ్చాను. ఏ రోణకు రావద్దంట మా నాన్నని. తిన్నారా డాడీ?
పెరుగు డబ్బా తెండి, పెరుగు లేదు, బిడ్డలు పెరుగు వేసుకుంటారు.
పెరుగు కావాలి.
ఈ మధ్య అందరూ వాటర్ బాటిల్ ఇస్తున్నారు. ఒరే ఇది తీరేంట్రా,
వాటర్ బాటిలా? ఏంటి రిటర్న్ గిఫ్టా? నాన్న ఫంక్షన్కి వెళ్ళారు.
ఫంక్షన్ కాదు అది, అలాంటిది ఇచ్చారంటే
నా వాటర్ బాటిల్ లీక్ అయితే నేను కొత్త వాటర్ బాటిల్ కొనుక్కోవాలి.
ఆహా ఒరే ఏది కనబడితే అది నాకులాగా ఇల్లు కూడాను నా కోసం వచ్చిందని తీసుకెళ్ళిపోతున్నారు.
తీసుకోరా బోల్డ్ కన్నయ్య, ఈ ఫ్రిడ్జ్లో పెడతానే అన్నం తిని.
బాటిల్ రిటర్న్ గిఫ్ట్ అది.
Okay,
బాటిల్ వెళ్ళు చెప్పులేసుకుని వెళ్తా అత్తను.
I win, I win.
గమనొచ్చేయండి. ఇరే ఇరే దూకెళ్ళిపోతున్నావా? ఇక్కడ ఏం జరుగుతుందో చూసారు కదా, లంచ్ ప్రోగ్రామ్. అండ్ ఈరోజు ప్యూర్ వెజ్ అప్పుడు ఉంది.
ప్యూర్ వెజ్
దిగదు అని చెప్తే ఇక్కడికి వచ్చాక ఆకులు అలవలు దుంపలు పప్పులు అని మా అమ్మ మళ్ళీ అందులో పచ్చడి కలిపి నెయ్యి కలిపి వడియాలు వేయించి ఇలాగా పెడుతుంది అన్నమాట. సో ఆ విధంగా ఈరోజు ప్యూర్ వెజ్.
ఈవేళ
ఈరోజు నాన్నకు భోజనాలు ఉన్నాయి కదా, బయటకు వెళ్ళిపోయారు.
ఈవేళ బీరకాయ పప్పు, వంకాయ ఏపుడు, కొబ్బరి పచ్చడి,
కొబ్బరి పచ్చడి, నెయ్యి, పేలాల
అందులోకి అప్పడాలు.
అప్పడాలు, పెరుగు, నెయ్యి, అంతే.
అప్పడాలు, శ్రీకాకుళం స్పెషల్ పేలాల అప్పడాలు. ఈ మా హైమత పట్టుకొచ్చు. ఈ తల్లి ఈ పిల్లకి పెడుతుంది, ఈ తల్లి ఆ పిల్లకి పెడుతుంది, ఈ తల్లి ఈ పిల్లకి పెడుతుంది.
ఈ తల్లికి ఈ తల్లి ఏ పిల్లలకి పెడుతుంది?
ఈ ఈ తల్లి ఏ పిల్లకి పెట్టట్లేదు. ఇక్కడ పిల్ల మాత్రమే, మనం తల్లి కాదు. ఈ తల్లే ఆ పిల్లలకు కూడా పెట్టేసింది.
ఆపేయండి తల్లి పిల్ల గోల చూడండి.
మీకు అర్థమైంది కదండి, ఏ తల్లి ఏ పిల్ల, ఏ పిల్ల ఏ తల్లి అంతే.
ఏ
నేను చాలా క్లియర్గా చెప్పాను, అలాగ అర్థమైంది.
ఇదిగో
అప్పుడు ఇచ్చుకోం లంచ్ కార్యక్రమం. ఇదిగోండి నాన్న తెచ్చిన ముంజులు చూడమ్మమ్మ చూపిస్తుంది చూడు.
ఇదిగో నాన్న, నాన్న ఎలా తీయాలో తెలుసా? ఇదిగో ఇలా పట్టుకుని బటన్ వేలు గోరుని ఇట్లా ఇట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది. ఓకే,
ఓన్లీ దాన్ని ఫ్లష్
అచ్చా,
ఇదిగో ఇలా కట్ అయినా పర్లా.
తెలుసా టెక్నిక్.
ఇదిగో బటన్
నీళ్ళు ఒరే ఫుల్ కాయ ఉంటే నీళ్ళు ఉంటాయి జాగ్రత్త.
ఏ నీళ్ళు బాగుంటుంది తాగడానికి. అబ్బా, కోల్డ్ వాటర్. నేను వేరే ట్రై చేస్తా.
చూడు అదిగో అమ్మమ్మ తీసింది చూసా, బొట్టనేలు ఫింగర్ తోటి.
న్యూ వన్. ఇదిగో ఇలా ఇలా బటన్ వేలుతోటి తమ్నేలుతో ఇలా అనాలి.
ఇటు చూడండి అలా చూస్తున్నాడు.
తమ్ముడు
ఇదిగో
ఆ తమ్ముడు గడి పెట్టరా అడిగి
అరే తమ్ము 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 నువ్వు తీస్తావా?
ఆ తమ్ముగాడి తిట్టే ఇంకే
అమ్మ బాబాయ్ అది మరి మా వాడితో మామూలుగా ఉండదు.
వాటర్ వాటర్ తాగండి.
ఆ వాటర్ కాదు, వేస్ట్ అయిపోతుంది.
తాగరా తాగు.
ఎంత బాగుంది,
బాగుందా? ఎంపీగా ఉందా?
ఇలా క్లోజ్డ్ ఉన్నాయి వాటర్ ఉంటాయి.
ఒరే ఒరే వెళ్ళి గిన్నెలో ముఖం పెట్టక్కర్లేదురా. ఇంకో ఏమే ఒక ప్లేట్ తెచ్చి వేడికి
నువ్వు కూడా తినరా చన్ను?
అంట.
తినమ్మా.
ఎంత బాగుంది వాటర్.
దీన్ని ఇదేంటో తెలుసా షన్ను? Ice apple.
Ice apple, నేను వాటర్ యాపిల్ వాటర్ యాపిల్ అనుకున్నాను.
Ice apple
Ice apple
What is this Shannu?
Water apple.
కాదురా, ఐస్ యాపిల్ రా. మీ అమ్మమ్మ చెప్పిందే పట్టుకుంటావా రా నువ్వు?
Ice ice apple.
Ice apple. పోనీ ముంజలు చెప్పు. ముంజలు ముంజలు.
అమ్మాయి వాటర్ యాపిల్ అనుకుంటా మమ్మీ.
పొద్దునేదో ఇంకోటి ఏదో అంటాడు.
ఈడేమంటాడో ఏమోనండి.
మమ్మీ ఇది వాటర్ యాపిలే.
అవునా, వాటర్ యాపిలా? ఐస్ యాపిల్ రా ఇది.
ఐస్ యాపిల్ రా. వాటర్ యాపిల్ అంటే మన ఇంట్లో చెట్టు వేసాను, అది వాటర్ యాపిల్.
ఐస్ యాపిల్ కాదు చెల్లి, ఇది ఇది ఐస్ యాపిల్.
రెండు రెండు రకాల చెట్లు వేసా వాటర్
ఇంకో ఇందు మేము పెట్టుకో.
ఇది ఐస్ యాపిల్, జామున్ కాయలు వాటర్
యాపిల్.
వాటర్ యాపిలా?
యాపిల్.
రెండు వేసాను చెట్లు.
ఇదే ఒక జామున్ అంటే water apple.
Water Apple
ఇది ice apple.
Ice apple ఏది?
ఇదిగో
మా అమ్మ చూడండి, మొత్తం ఒలిచి just ready to eat లాగా ముంజలు కూడా రెడీ
Ice
Taste చూడు, టేస్ట్ చూడు.
చేస్తుంది.
అమ్మ ఇదిగో.
పెట్టండి.
Let's go.
బాగుందా చూడు. ఏ చీర్స్. బాగుందా? చిల్లపల్లి వాళ్ళ సీమంతానికి వెళ్ళాం కదండి. ఇదిగోండి ఇలా రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఇది రిటర్న్ గిఫ్ట్లో మనకి ఒక బుజ్జి హాట్ బాక్స్. ఇదిగోండి ఇలా ఒక బుజ్జి బుల్లి తెల్ల హాట్ బాక్స్ ఇచ్చారు. క్యూట్గా ఉంది చూడ్డానికి. ఇద్దరే ఉండే వాళ్ళు హ్యాపీగా చేయొచ్చు. ఏంటి బరువు ఉంది ఇందులో, ఏదో ఉన్నట్టుంది.
సారు
ఓ ఇందులో ఆల్రెడీ ఏ పెట్టి పంపించారు.
సారే. చలిమిడి, చిలక,
చలివిడి, చిలక, గవ్వ, గవ్వ కాదు కజ్జికాయ, కజ్జికాయ, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీస్.
కాదు కజ్జికాయ, ఒక బ్లౌజ్ పీస్,
ఇదిగోండి ఇలా ఒక బ్లౌజ్ పీస్.
స్వీట్ హాట్ ఇలాగ.
ఇది మిఠాయి పొట్లం వల్లది, sweet hot.
తన పేరు పెట్టు,
Thank you for coming Tejas for two. Okay, two Tejaswi's baby shower, Tejaswini's baby shower.
తన పేరు తేజస్విని.
దీంట్లో మిఠాయి పొట్లం, టిష్యూ పేపర్ కూడా, అంటే తినేసి మూతుడు చేసుకోమని. ఇది మిక్చర్
హాట్ అనుకుంటాం.
హాట్. ఇదేమో ఒక టాట్ లాంటి sweet with dry fruits. And ఇది కూడా ఒక కింద హల్వా ఉండి పైన అంతా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇలా స్వీట్.
డ్రై ఫ్రూట్స్ స్వీట్
ఇలా ఒక చిన్న చిన్న క్యూట్ బ్యాగ్ విత్ ఇవి పట్టుకునేవి. ఇదేంటి మిక్చరా?
మిక్చర్
ఏది కొంచెం పోయి చేతిలో చూద్దాం.
తను చూస్తావా?
చాలు. ఇదిగోండి మిక్చర్. అయ్యో ఏ నాకు జీడిపప్పు వచ్చింది, నాకు జీడిపప్పు వచ్చింది, నాకు జీడిపప్పు వచ్చింది.
జీడిపప్పు పప్పు నాకు కూడా వచ్చింది, నేను అరిసానా?
నీకు కూడా వచ్చిందా? జీడిపప్పు వస్తే చెప్పరా? ఇంత కొంచెం వేసినా నాకు జీడిపప్పు వచ్చిందండి, అంటే నేను లక్కీ కదా, అంతే.
రమా రమా ఇలా
అండ్ ఇదిగోండి ఇది అదే ఆ పొట్లం అనమాట, మిఠాయి పొట్లం, బుజ్జి మిఠాయి పొట్లం. ఇవి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్. మేము ముగ్గురు వెళ్ళాము, మా ముగ్గురికి ఇచ్చారు. తమలపాకులు కూడా వేసారు అందులో.
తమలపాకులు, మ్యాంగో మ్యాంగో రావటమే తినేసాం కదా.
తమలపాకులు మ్యాంగో వేసారు. రాగానే తినేసాంలేండి ఆ మ్యాంగోని. ముగ్గురికి వచ్చి మూడు వచ్చినాయి కాబట్టి ఆ మూడు తినేసాం. రాత్రి అర్ధరాత్రి కూర్చుని మరీ తినేసాం. ఇవి రిటర్న్ గిఫ్ట్స్.
ఇదిగో దీనికి కూడా జీడిపప్పు వచ్చింది. అది అరిసిందా?
ఏ చూపి చూపి జీడిపప్పు వచ్చి ఏంటే ఎవ్వ అందరికీ జీడిపప్పు వచ్చింది కానీ ఎవరు అరవట్లేదు, నేను ఒక్కదాన్నే అరిచాను.
అరవలేదు.
ఎక్సైట్ అవ్వాలి చిన్న చిన్న అంటే కూడా. నా కొడుకు అమ్మ అమ్మ ఏమైంది అని పరిగెత్తుకుని వస్తాడు. జీడిపప్పు వచ్చింది జీడిపప్పు వచ్చింది, ఏదో పాము వచ్చింది అన్నట్టు అరిచాడు. సరే ఇది తినేద్దాం ఇప్పుడు. Okay bye. ఇవి వచ్చినాయి రిటర్న్ గిఫ్ట్లో.
రిటర్న్ గిఫ్ట్లు చూసుకోవడం భలే సరదాగా ఉంటుంది. ఇలా చూడు, బేబీ షవర్
ఏమొచ్చినాయో చూడడం బాగుంటుంది. అయ్యి బుజ్జి బుజ్జి పాదాలు వేశారు.
చిల్లపల్లి నిరంజన్, చిల్లపల్లి తేజస్విని, వీళ్ళిద్దరూ అనమాట బేబీకి మమ్మీ డాడీ.
నిరంజన్, చల్లపల్లి, తేజస్విని ఇలా బ్యాగులు ఇచ్చారు, జూట్ బ్యాగ్స్.
జూట్ బ్యాగ్స్లో పెట్టి అందరికి ఇచ్చారు.
సో సమ్మర్లో జరిగే విషయాల్లో ఒకటి ఉంటుంది, ఇదివరకు బాగా జరిగేది, ఈ మధ్య తగ్గింది. అదేంటి?
కరెంట్ పోవడం.
ఎస్, మీకు ఇంకా తక్కువ తెలుసురా, మాకు బాగా తెలుసు. మన చిన్నప్పుడు సమ్మర్ వస్తే చాలు ఊరికూరికే కరెంటు పోయేది. ఆ కరెంట్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసేవాళ్ళం. అప్పుడు ఫ్యాన్లు గిల్లు కూడా తిరిగేవి కాదు, జనరేటర్లు ఇవన్నీ ఉండేవి కాదు కదా కదా.
అవును
ఇప్పుడు ఫ్యాన్లు తిరుగుతున్నాయి కానీ ఏసీలు పనిచేయవు కదా. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్. ఇవ్వండి, కరెంట్ పోయింది మొత్తం
కరెంట్ వస్తుంది.
వచ్చింది.
వచ్చిందా మాకు? అంటే లైట్లు ఫ్యాన్లు తిరుగుతాయి కరెంట్ పోతే, మిగతా రావు కదా.
అవును వచ్చింది.
తాత మనవాళ్ళు ఉయ్యాల్లో, అమ్మ ఆల్రెడీ పడుకుని పోయింది. నేను చెల్లి ఇక్కడ కూర్చుని అందరం కలిసి ముచ్చట్లు ఆడుకుంటున్నాం.
పోయిందా మీ అమ్మ?
పోయిందా?
మా మన చిన్నప్పుడు కరెంటు పోతే పరుపులు వేసుకొని బయట ఇసిన కర్రలు పట్టుకొని సుక్క సప్ప సక్క సక్క. మీకు ఇసిన కర్ర తెలుసారా?
నాకు మర్చిపోయి పోయా అమ్మాయి.
తెలియదు. ఇసిన కర్ర తెలియదంట. నీకు తెలుసారా? ఇలా ఇలా అనుకోవాలి ఇసిన కర్ర.
ఎందుకంటే ఇలా ఇసుక్కోవాలి.
ఎలా అలా ఇసిన కర్ర, విసిన కర్ర అది యాక్చువల్లీ యాక్చువల్లీ దాని పేరు. కానీ మనం దాన్ని ఇసిరేది కాదురా, ఎక్కడ ఇసిరేయాలి అంట.
ఎక్కడ విసిరాలి
ఇసిరేసే కర్ర కాదు అది, ఇలా ఇలా విసురుకునే కర్ర. అప్పుడు గాలి వస్తుంది.
అంటే మన మీద మనమే విసురుకోవాలా?
So we're just waiting for power.
Mummy
ఇంకా రాలేదు.
వచ్చింది, ఒక లైన్ వచ్చినట్టుంది.
వచ్చిందా? వచ్చిందో రాలేదు కూడా తెలియట్లేదు. ఒక లైన్ వచ్చి ఒక లైన్ రాలేదా? So we're just waiting.
dim కరెంటే ఉంది.
Dim current వద్దు, కరెంట్ లేకపోతే టీవీ రాదు, ఏసీ రాదు, ఏది రాదు.
so ఒకటి పోయి మళ్ళీ వస్తుంది.
లైట్లు ఫ్యాన్లు మాత్రమే వచ్చు.
TV.
So we're just waiting and chilling. ఇంకా ఎప్పటికో కరెంట్ వచ్చిందని రాగానే ఇంకెళ్ళి అందరం పడుకున్నాము. ఆబ్వియస్లీ రోజు లేట్ నైటే పడుకుంటున్నాము. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.